Hi friends, welcome to Manoj Miracles. ఈరోజు స్నేహం సంబంధించిన ఒక మంచి కథను విందాం.
స్నేహం. ఒక అడవిలో పక్షులు, జంతువులు కలిసిమెలిసి జీవిస్తుండేవి. వాటిలో ఒక చిలుకకు నెమలికి స్నేహం కుదిరింది. అది ఒకదానిని ఒకటి పొగుడుకుంటూ ఉండేవి. నెమలి చిలుకకి ఎర్రటి అందమైన ముక్కు ఉందని, చక్కగా ఉంటుందని, అందుకే అందరూ చిలుకని పంజరంలో ఉంచి పెంచుకోవడానికి ఇష్టపడతారని చిలుకను మెచ్చుకునేది. అలాగే చిలుక కూడా నెమలితో చక్కగా నాట్యం చేస్తుందని, అందంగా నడుస్తుందని, నెమలి నాట్యం చేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవని మెచ్చుకునేది. దాని పించం అందంగా ఉంటుందని, అందుకే శ్రీకృష్ణుని తల మీద కూడా పించం పెట్టుకుంటాడని పొగిడేది. ఇలా ఉండగా ఒకరోజు అవి నివసిస్తున్న చెట్టు మీదకు కాకి ఒకటి వచ్చి చేరింది. అది నెమలి చిలుక కలిసి స్నేహంగా ఉండటం చూసి తనను కూడా వాటితో చేర్చుకోమని అడిగింది. కానీ నెమలి చిలుక తాము అందంగా ఉంటామని అనుకుంటాయి. కాకికి ప్రత్యేకతలు ఏవీ లేవు, పైగా అది నల్లగా ఉంటుంది కనుక దాంతో అవి కలిసి ఉండడానికి ఇష్టపడలేదు. అయినప్పటికీ కాకి వాటిని స్నేహితుల్లానే భావించింది. అయితే ఒకరోజు చిలుకకు జ్వరం వచ్చింది. అది దాని ఆహారం వెతుక్కోవడానికి కూడా లేచి బయటకు వెళ్ళలేకపోయింది. అది చూసి కాకి దానికోసం అడవంతా తిరిగి కాసిన పళ్ళు తెచ్చి ఇచ్చింది. కానీ కాకి ప్రేమను గుర్తించని చిలుక వాటిని ముట్టుకోలేదు. దాంతో కాకికి బాధ కలిగింది. అయినప్పటికీ కాకి చిలుక మీద కోపం తెచ్చుకోలేదు. ఆ రోజు రాత్రి ఆ చెట్టు మీదకు ఒక గండు పిల్లి ఎక్కింది. అది చిలుక గూడు దగ్గరకు రావడం కాకి చూసింది. అది చిలుకను చంపి తినాలనుకుంటున్నట్లు కాకి గ్రహించింది. అది వెంటనే కావు కావుమంటూ అరవటం మొదలుపెట్టింది. దాంతో అపాయం గుర్తించిన మిగిలిన కాకులు కూడా పెద్దగా అరిచాయి. దాంతో పిల్లి పారిపోయింది. అలాగే ఇంకో రోజు నెమలి సంతోషంగా నాట్యం చేస్తూ ఉంది. అక్కడే పొదల చాటున ఒక తోడేలు నక్కి ఉండడం కాకి చూసింది. అది నెమలిని చంపి తినాలనుకుంటున్నట్లు గ్రహించింది. కాకి వెంటనే పెద్దగా కావు కావుమని అరుస్తూ తోడేలును పొడవడం మొదలుపెట్టింది. దాన్ని చూచి మిగిలిన కాకులు కూడా తోడేలు వెంటపడ్డాయి. అది తట్టుకోలేక తోడేలు అక్కడి నుంచి పారిపోయింది.
ఇలా కాకి నెమలిని చిలుకను ఆపద నుంచి కాపాడటంతో అవి రెండు కాకి గొప్పతనాన్ని, దాని మంచి మనసును గ్రహించాయి. అవి రెండు కాకి దగ్గరకు వెళ్ళి, కాకమ్మ, మమ్మల్ని క్షమించు. నీవు నల్లగా ఉన్నావని, నీలో ఏ ప్రత్యేకతలు లేవని మేము నిన్ను చిన్న చూపు చూశాము. కానీ మీలో ఉన్న ఐకమత్యమే మమ్మల్ని కాపాడింది. ఇంకా మనమంతా కలిసిమెలిసి ఉందాము అని అన్నాయి. నీతి: స్నేహానికి అందంతో పనిలేదు. అందరూ మంచి మనసుతో, ఉపకార బుద్ధితో కలిసిమెలిసి ఉంటే మనను ఎవరూ ఏమీ చేయలేరు.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని మంచి
ఇటువంటి మరిన్ని మంచి కథలు, మంచి మంచి ఫ్యాంటసీ స్టోరీస్, ఇంకా మంచి మంచి రాజకుమారి కథలు, బేతాళ కథలు, చందమామ కథలు ఇటువంటివి వినాలి అనుకుంటే మీరు వెంటనే మనోజ్ మిరాకిల్స్ అనే ఈ ఛానల్స్కు సబ్స్క్రైబ్ అవ్వండి. బాయ్.